హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో బియ్యపు పిండితోటి కరకరలాడే చిప్స్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇవి చాలా గుల్లగా చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. అలాగే ఒక 3 వారాల పాటు వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి నేను చెప్పిన ఈ కొలతల ప్రకారంగా ట్రై చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బియ్యపిండి చిప్స్ కోసం ఫస్ట్ ముందుగా స్టవ్ మీద నాన్ స్టిక్ కడాయి కానీ లేదంటే అడుగు మందంగా ఉండే ఏదైనా కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు వరకు అయితే వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసిన తర్వాత ఇలాగా కొంచెం వాటర్ని తెరలనివ్వండి. ఇలాగ వాటర్ కొంచెం మనకి రోలింగ్ బాయిల్ అవుతూ ఉంటాయి కదా, ఆ టైంలో సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అయితే నేను ఇక్కడ నెయ్యి వేసుకుంటున్నానండి. మీకు నెయ్యి వద్దు అనుకుంటే దీని ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు అయితే కారము, ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక అర టీ స్పూను సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఇందులో నువ్వులు కూడా వేసుకోవచ్చు అండి, ఒక టీ స్పూన్ వరకు. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని కొంచెం హైలో పెట్టేసుకుని ఒకసారి ఇలాగా కలుపుకొని మనకి ఆ సాల్ట్ బాగా కరిగిన తర్వాత అయితే ఒక్కసారి వాటర్ని అయితే చెక్ చేసుకోండి. మీకు ఏదైనా ఉప్పు కారం తగ్గితే వేసుకోవచ్చండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది వేసినవి. ఇలాగా వాటర్ మనకి హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు ఇలాగ తెరులుతూ ఉంటాయి కదా, ఆ టైంలో సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని మనం తీసుకున్న ఒక కప్పు వాటర్కి గాను ఒక కప్పు వరకు అయితే పొడి బియ్యం పిండి ఫస్ట్ ఒక అరకప్పు వరకు వేసానండి. ఆ పిండి కొంచెం ఆ వాటర్లో బాగా కలిసిన తర్వాత అప్పుడు మిగతా అరకప్పు కూడా వేసాను. ఎగ్జాక్ట్గా అయితే ఒక కప్పు వాటర్కి ఒక కప్పు బియ్యం పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఫ్లేమ్ని అయితే లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని ఈ విధంగా బాగా మనకి కలిసిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం మనకి బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా పిండి బాగా కలిసిన తర్వాత ఇప్పుడు దీనికైతే మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి మనకి గోరువెచ్చగా అయ్యేంత వరకు ఇలాగే పక్కన పెట్టేసుకోండి. మరి చల్లారిపోకూడదండి, మనకి పట్టుకోవటానికి వీలుగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ ఒక 3-4 మినిట్స్కి నేను చూపిస్తున్నాను మీకు. తర్వాత ఈ విధంగా కొంచెము ప్లేట్లో, పెద్ద ప్లేట్లో వేసేసుకోండి. మనకు పిండి కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలాగ వెడల్పాటి ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇలాగ పట్టుకుంటే మనకి కొంచెం వేడిగానే ఉంటుంది కదా, సో ఒక్కసారి అయితే మీరు పట్టుకోగలిగితే పిండి కలిపేసుకోండి. లేదు అంటే ఈ విధంగా అయితే కొంచెం లైట్గా చేతులకైతే తడి అప్లై చేసేసుకొని బాగా పిండిని అయితే చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. మీరు చిప్స్ మీకు బాగా కరకరలాడుతూ గుల్లగా రావాలి అంటే మీ వీలైనంత ఎక్కువసేపు ఈ విధంగా పిండిని అయితే బాగా కొంచెం ప్రెషర్ ఇస్తూ కలుపుకోవాలి. మనకి చపాతీ పిండికి మనం ఎలాగ సాఫ్ట్గా కలుపుకుంటాం అదే విధంగా ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, అరచేతితోటి ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఈ విధంగా కలుపుకోవాలి. ఒక 7 to 8 minutes వరకు అయితే బాగా పిండిని అయితే ఈ విధంగా మర్దన చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా పిండి కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి కొంచెం ఒక పిండి ఈ విధంగా పిండి ముద్ద తీసేసుకోండి. మిగతా పిండి మీద అయితే కొంచెం డ్రై అవ్వకుండా ఏదైనా తడి క్లాత్ని వేసేసుకోండి, లేదు అంటే ఏదైనా గిన్నెనైనా బోర్లించేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పిండి ముద్దను కూడా మరలా ఒకసారి పిండిని బాగా ఈ విధంగా చేతితోటి బాగా కలుపుకోవాలి. అప్పుడే మీకు క్రాక్స్ రాకుండా ఉంటాయండి. ఇప్పుడు చపాతీ పీట మీద కానీ లేదంటే కిచెన్ కౌంటర్ టాప్ మీద కానీ ఈ విధంగా పిండిని డస్టింగ్ కోసం అయితే నేను పొడి పిండిని అంటే బియ్య పిండినే చల్లుకున్నానండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పిండి ముద్ద పైన కూడా కొంచెం ఈ విధంగా పొడి పిండి చల్లుకోండి. ఇలా ఇప్పుడు చపాతీ కర్రతోటి నార్మల్గా మనం చపాతీ ఎలా చేసుకుంటామో సేమ్ అదే పద్ధతిలో, కాకపోతే రివర్స్ చేయొద్దండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అరచేతితోని ఈ విధంగా తిప్పుకుంటూ మనము చపాతీకి ఎంత పలచగా ఒత్తుకుంటామో అంతే విధంగా ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. మనకి చుట్టూరు కొంచెము క్రాక్స్ లాగా వస్తాయండి, వాటిని అయితే కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకుంటే నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పల్చగా చేసుకోవాలి. మరి ఎక్కువ మందంగా ఉన్నా కూడా సరిగా వేగవండి, మెత్తగా అయిపోతాయి. సో లాస్ట్లో ఉన్న అన్ఈవెన్గా ఉన్న ఈ ఎడ్జెస్ని అయితే ఇలాగ నైఫ్ తోటి కట్ చేసేసుకుంటున్నాను. వీటిని అయితే మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. అంటే డైమండ్ షేప్ కానీ లేదు అంటే నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను ఈ చిప్స్ని అయితే. ఇలాగ చూస్తున్నారు కదా, మీకు ఎంతకంటే చిన్నగా కావాలన్నా కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగ నేనైతే స్క్వేర్లో కట్ చేసుకున్నాను కదా. మీరు అదే డైమండ్స్ షేప్లో కట్ చేసుకోవాలి అంటే క్రాస్గా కట్ చేసుకుంటే మీకు డైమండ్స్ షేప్ అనేది వచ్చేస్తుంది. లేదు మీరు రౌండ్గా కట్ చేసుకోవాలన్నా కూడా మనకి వాటర్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, వాటితోటైనా మనం చక్కగా రౌండ్గా వచ్చే విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటన్నిటిని కూడా ఇలాగ ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. పిండి ఏమి అతుక్కోదండి. ఈ విధంగా ఒకదాని మీద ఒకటి వేసుకున్నా కూడా పర్లేదు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఫ్లేమ్ని అయితే మీడియం టు హై ఫ్లేమ్లోనే ఉంచేసుకొని మనం తయారు చేసుకున్న ఈ చిప్స్ని బ్యాచెస్ వైజ్గా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం మనకి ఒక 2 నిమిషాలు అలాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గరిటెతోటి ఈ విధంగా అన్నీ కూడా చక్కగా ఫ్రై అయ్యే విధంగా కలుపుకుంటూ వేయించుకోండి. మనకి ఆయిల్ నురగనుంది కొంచెం మనకి చూడండి ఇక్కడ తగ్గిపోయింది కదా. సో బాగా వేగిన తర్వాత అయితే ఆయిల్ నురగ అనేది తగ్గుతుంది. ఆ టైంలో ఇలాగ జాలి గరిటెతోటి వేయించుకున్న ఈ చిప్స్ని అయితే తీసేసుకొని పక్కన ఒక టిష్యూ పేపర్ మీద వేసేసుకోండి. ఇదే విధంగా మిగతా చిప్స్ అన్నిటిని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. చాలా బాగుంటాయండి, నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతూ ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను మీకు ఒకటి తుంపి కూడా చూపిస్తున్నాను చూడండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.